సో మొబైల్ రైతు బజార్లు వచ్చేస్తున్నాయి. అవును, విజయవాడ, గుంటూరులో ఫస్ట్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. వంద మొబైల్ బజార్లు ఏర్పాట్లకు ప్రణాళికలు అయితే సిద్ధం చేయడం జరిగింది. విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తూ ఉన్నారనమాట. రాష్ట్రంలో ఉన్న నూట పదకొండు రైతు బజార్ల ఆధునికీకరణ, రాష్ట్ర పురపాలక సంఘం పరిధిలోని ఏర్పాట్లు, ప్రజల కోసం చంద్రబాబు సర్కారు వినూత్న పథకాలు అన్నీ కూడా తీసుకొస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేలా వినూత్న విధానాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రజల కోసం పలు కొత్త పథకాలకు ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్న టీడీపీ ప్రభుత్వం తాజాగా పండించిన కూరగాయలను ప్రజలు ఇంటి వద్దకే అందుబాటులోకి తీసుకొచ్చేలా మొబైల్ రైతు బజార్లను ఏర్పాటు చేయాలని సూచిస్తుంది. ఈ దిశగా కసరత్తు కూడా మొదలు పెట్టేసిందనమాట. మనకి ముందుగా విజయవాడ, గుంటూరులో స్టార్ట్ చేసి అక్కడ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన రాష్ట్రాల అన్ని ప్రాంతాల్లో అయితే పంపిస్తున్నారు. అయితే అన్ని రకాల కూరగాయలు కూడా రైతుల నుంచి నేరుగా తీసుకొని తక్కువ ధరలకు ప్రజలకైతే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. తొందరలోని పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. స్టార్ట్ అయిన వెంటనే మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.